బాబుకి పుట్టినరోజు శుభాకాంక్షలు.
పుట్టినరోజు శుభాకాంక్షలు. నమస్కారం, నా పేరు నరసింహ, divyang rakshak foundation అధ్యక్షుడిని. ఈరోజు మన దర్శి శ్రీ షిరిడి సాయి ఆశ్రమంలో ఉన్నాం. కారణం ఏంటంటే శ్రీ వీర వసంతరావు గారి పుట్టినరోజు ఈరోజు. ఈ వీర వసంతరావు గారి పుట్టినరోజు సందర్భంగా మనం దర్శి ఆశ్రమంలో కేక్ కట్ చేయడానికి వచ్చాము. వీరు తిరుమలగిరి వాస్తవ్యులు పోతురాజు. వీరికి ఈ కేక్ అందుకున్న పేదల తరపున, divyang rakshak foundation తరపున కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను. ఈ వీడియో అనంతరం కేక్ కటింగ్ ఉంటుంది. కట్ చేసే ముందు అమ్మమ్మ పెట్టాను సరిపోద్ది.
Happy birthday to you. Happy birthday to you. Happy birthday, happy birthday, and the star from tonight.
రానోళ్ళు నలుగురు ఉన్నారు లోపల.
Happy birthday to you. Happy birthday to you. Happy birthday, happy birthday, happy birthday to you. Happy birthday to you.
మొత్తం ఎంతమంది
Happy birthday to you. Happy birthday, happy birthday, and the star from tonight.
Evening కావాలంటే నెంబర్
Happy birthday to you.
evening కావాలంటే నెంబర్ చెప్తాను,
Happy birthday to you.
అసలు ఈవినింగ్ Evening
Happy birthday, happy birthday, happy birthday to you.
తప్పకుండా అవునవును.
Happy birthday to you.
మరి మీరందరూ కలిసి
Happy birthday to you. Happy birthday, happy birthday, and the star from.
బాబు పుట్టినరోజు శుభాకాంక్షలు, శుభాకాంక్షలు, బాబు
బాబుకి పుట్టినరోజు శుభాకాంక్షలు.
పుట్టినరోజు శుభాకాంక్షలు. ఇటువంటి పుట్టినరోజు మనం జరుపుకోవాలని కోరుకున్నాను.
మళ్ళీ మళ్ళీ కోరుకో.
ఓకే ఓకే కోరుకున్నాను.
మళ్ళీ మళ్ళీ వచ్చి కూడా చేయాలని కోరుకుంటున్నాను.
ఓకే, కట్ చేయాలి. ఈ కార్యక్రమం అనంతరం ఆశ్రమంలో నివసిస్తున్న పేదలందరికీ భోజన వసతి కల్పించడం జరిగింది. ఈ భోజనం అందుకున్న ప్రతి ఒక్క పేదవాడు బర్త్డే బాబుకి నిండు నూరేళ్ళు సుఖ సంతోషాలతో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకున్నారు. మీరు కూడా ఇటువంటి కార్యక్రమాలు చేయాలనుకుంటే కింద స్క్రోల్ అవుతున్న నెంబర్కి కాల్ చేయగలరు. జై హింద్.